పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా ప్రతి సంవత్సరం మట్టి గణపతిని తయారు చేయడం ఈ స్వర్ణకారుడికి అలవాటు. గతంలో రూపాయి, 2 రూపాయల కాయిన్లతో, డ్రై ఫ్రూట్స్తో ఇలా పలు రకాల వినాయకుల విగ్రహాలు తయారు చేయడం ఈ స్వర్ణకారుడు అలవాటుగా మార్చుకున్నాడు. ఇందులో భాగంగా ఈ సంవత్సరం వినాయక చవితి పప్పు దినుసులతో విద్యా గణపతి విగ్రహాన్ని తయారు చేశారు. పప్పు దినుసులతో వినాయక విగ్రహాన్ని తయారు చేయడం ఓ సృజనాత్మకమైన ఆలోచన. వివిధ రకాల పప్పు దినుసులతో వినూత్నమైన ఇలాంటి వినాయక విగ్రహాన్ని రూపొందించడానికి 10 రోజుల పాటు శ్రమించాల్సి వచ్చిందంటూ స్వర్ణకారుడు వానపల్లి వాసు, వానపల్లి నూకరాజు వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయకుని చేసి ఆ విగ్రహాన్ని వివిధ పప్పు దినుసులతో అలంకరించి అద్భుతమైన విగ్రహాన్ని తయారు చేశారు. ఈ వినాయక విగ్రహాన్ని నర్సీపట్నం శాంతినగర్లో నవరాత్రులు పూజలు నిర్వహిస్తారని స్వర్ణకారుడు వాసు తెలియజేశారు.
రూపాయలు ఉండాలని చెప్పేసి ప్రతిసారి 18 రకాలు చేసి వచ్చి ప్రతిసారి ఈసారి విద్యా గణపతి ఇది మా వీధిలో శాంతినగర్లో పెట్టుకుంటున్నాం. పెట్టుకుని అందరూ కూడా చాలా బాగా చేసుకుంటాం. ఇది కుటుంబ సమంగా చేసుకుంటాం అందరూ కూడా ఇక్కడ వీధంతా కలిపి 1016 విగ్రహాలు చేసేవాడిని. 1000 విగ్రహాలు చేసి 1016 విగ్రహాలతోనే ఒక విగ్రహం చేసాం అనమాట. అది 3.5 అడుగులు ఎత్తు చేసాం. ఈ సంవత్సరం కూడా 3.5 అడుగులు ఎత్తుతోనే తయారు చేసాం. ఇది మొత్తం 18 రకాలు వాడామండి విత్తనాలు మొత్తం కూడా. ఈ 18 రకాలు కూడా అన్ని సిరిధాన్యాలు ధాన్యాలు మొత్తం అన్ని. ఇవి ఆగ్రా పప్పు అండి, ఆగ్రా కందిపప్పు. ఇది వచ్చి మన బఠానీ, ఇవి వచ్చి డబల్ చిక్కుడు, ఇది ఇవి వచ్చి సగ్గుబియ్యం అండి, ఇవి వచ్చి ధనియాలు, ఇదేమో సబ్జాలు అండి, ఇది గుమ్మడి పప్పు అండి. అలా మొత్తం 18 రకాలు వాడామండి దీనికి. ఇది ప్రతి సంవత్సరం కూడా మా ఇదివరకు చేసుకుంటాం, బయటికి చేయము. ప్రతి సంవత్సరం సరదాగా అందరికీ మా విగ్రహం వెరైటీ నర్సీపట్నం మొత్తం వెరైటీ ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో మేము విగ్రహం తయారు చేస్తుంటాం అండి. ఇదేంటంటే ప్రతి సంవత్సరం కూడా వినూత్న రకాల.